రైతు రుణమాఫీ ప్రక్రియను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడంతో ఖమ్మంలో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో మంత్రి tummala నాగేశ్వరరావు క్యాంపు కార్యాలయంలో సీఎం revanthreddy, మంత్రి tummala చిత్రపటాలకు నాయకులు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వంగా వారు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్, మేయర్ నీరజ, కార్పొరేటర్లు కమర్తప్ మురళి పాల్గొన్నారు.
సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆంక్షల మేరకు, ఏ ఆకాంక్షల మేరకు అయితే ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు మరి రైతు అంగానికి పూర్తిగా ఆ రోజు ఒక రచ్చబండల ద్వారా కూడా ప్రతి గ్రామంలో కూడా కార్యక్రమాలను పెట్టి రైతు పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందని, ఇది రైతుల ప్రభుత్వం అని చెప్పడం.